రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం నర్సింగాపూర్లో ముదిరాజు కులస్తులు ఘనంగా పోచమ్మ పెద్దమ్మ బోనాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఉపవాసంతో ఉండి ఇంటికి ఒకరు నెత్తిన బోనం ఎత్తుకొని డప్పు చప్పుల మధ్య, బ్యాండ్ల భుజాల విన్యాసాల మధ్య, శివసత్తులు పూనకాల మధ్య పోచమ్మ ఆలయానికి పెద్ద ఎత్తున చేరుకొని బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పిల్లా పాపలు సల్లంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
రామకృష్ణ కాలనీ గ్రామ పంచాయతీలో ఎనభై ఐదు ఎకరాల భూమిని ఎనిమిది వందల పంతొమ్మిది ప్లాట్లుగా చేసి విక్రయించడం జరిగింది. ఆ సందర్భంలో జిల్లా కలెక్టర్ గారు, ఆనాడు ఉన్నటువంటి అధికారులంతా కూడా ఈ ఎనభై ఐదు ఎకరాల వెంచర్లో పూర్తి స్థాయిలో రోడ్లు, విద్యుదీకరణ, డ్రైనేజీలు, పార్కులు, ఇతర సదుపాయాలన్నీ కూడా తక్షణమే కల్పించబడతాయని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. అయితే రెండు సంవత్సరాలలో నాలుగు దఫాలుగా ఈ ఎనిమిది వందల పంతొమ్మిది ప్లాట్లను వేలం వేయడం జరిగింది. దాదాపుగా మధ్యతరగతి వర్గాలు, దిగువ మధ్యతరగతి వర్గాలు, రిటైర్డ్ ఉద్యోగులు, చిన్న చిన్న వ్యాపారులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా లక్షల రూపాయలు వెచ్చించి.